మీ పంటలు బాగా పెరగడం లేదా? పూత రాలిపోతుందా? ఆందోళన చెందొద్దు. ఇప్పుడు మీ పంటల సమస్యలకు పరిష్కారంగా అత్యుత్తమ బయోస్టిమ్యులెంట్ మార్కెట్లోకి వచ్చేసింది. ఇది ఆధునిక సాంకేతికత అనగా బయోస్టిమ్యులెంట్ ఊర్జిత్ లిక్విడ్. ఈ టెక్నాలజీ ఆధారితమైన బయోస్టిమ్యులెంట్లో సముద్రపు నాచు, ఫెల్విక్ యాసిడ్ మరియు ఉత్తమ బయోమాస్ ఆధారంగా తయారైంది. బయోస్టిమ్యులెంట్ అంటే ఏమిటి? ఇది మొక్కల నుంచి తీసిన విలువైన సారంతో తయారవుతోంది. మొక్కలు బాగా పెరగడం, అభివృద్ధి చెందడం, పూలు రాలకుండా ఉండడం, కాయలు బాగా ఏర్పడటం, వీటి అన్నింటికీ ఇది సహాయపడుతోంది. దాని లాభాలు: పంటల పెరుగుదల మెరుగవుతోంది, కాయలు బాగా ఏర్పడి గింజలు నిండుగా ఉంటాయి, పండ్ల మరియు గింజల నాణ్యత పెరుగుతోంది. జీవ అజీవ సంబంధిత ఒత్తిడుల నుంచి మొక్కలు తట్టుకోగల శక్తిని పొందుతాయి. ఉదాహరణకు సోయాబీన్ పంటలో అధికంగా కాయలు ఏర్పడతాయి. ఒక్కో కాయలో గింజలు బాగా నిండుతాయి. వాడే విధానం: మొక్కల పెరుగుదల దశలో, పూలు వచ్చే ముందు, కాయలు ఏర్పడే దశలో ఒక లీటర్ నీటికి మూడు నుండి నాలుగు మిల్లీలీటర్ల ఊర్జిత్ లిక్విడ్ కలిపి పిచికారీ చేయాలి. ఒకే పంటను ఎక్కువసార్లు కోసే పంటలలో పత్తి, టొమాటో మరియు కూరగాయలు లాంటి వాటిలో మూడు నుండి ఐదు సార్లు పిచికారీ చేయొచ్చు. పర్యావరణానికి హాని చేయని స్వచ్ఛమైన, నాణ్యమైన, అధిక దిగుబడిని ఇచ్చే బయోస్టిమ్యులెంట్ ఊర్జిత్ లిక్విడ్ మీ పంటల నాణ్యతను పెంచే ఉత్తమ ఎంపిక.